దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే ఈ కార్యక్రమమును ఈరోజు మూడు వందల ఐదవ రోజు. మరి ఈరోజు వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనం ఒకసారి చదువుకుందామా? దేవుని రాజ్యము భోజనమును పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మని యందు ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యము భోజనము పానము కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున అపోస్తులైన పౌలు రోమీయుల సంఘానికి రాస్తూ ఆయన దేవుని విషయాల మీద గమనముంచాలని, తినే తిండి తాగే నీరు పానము ముఖ్యము కాదు, కానీ దేవుని రాజ్యము దేనితో కూడి ఉందని ఆయన బోధిస్తూ ఉంటున్నాడు. ఆయన దేవుని యొక్క రాజ్యమును గురించి వివరిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, భోజనము పానం అనేది ముఖ్యము కాదు. దేవుని రాజ్యం అనగా ఏమి? ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు, ఆయన దేవుడు. ఆ రాజ్యములో ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలున్నాయి. ఆ రాజ్యమును గురించి, ఆ కట్టడలను గురించి మన బైబిల్ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు అనేక సందర్భాలలో ఆయన దేవుని రాజ్యము సమీపించి ఉంది, మారు మనస్సు పొందండి అని చెప్తూ వచ్చాడు. ఆయన ఉపమానాలు చెప్పేటప్పుడు దేవుని రాజ్యము గురించి చెప్తూ వచ్చాడు. ఈ దేవుని రాజ్యములో రాజు ఆయన, దేవుడు రాజై ఉన్నాడు. నియమాలు, కట్టడాలు, ఆజ్ఞలు ఉన్నాయి. ఆ రాజ్యములో ఎవరు ఉంటారంటే రక్షింపబడిన వారు ఉంటారు. హల్లెలూయా. మనము గమనించవలసిన విషయం ఏమంటే దేవుని రాజ్యములో రక్షింపబడిన వారు మాత్రమే ఉంటారు. క్రీస్తు నిజమైన దేవుడని విశ్వసించిన వారు, యేసుక్రీస్తు ప్రభువు భూలోకానికి వచ్చాడు. ఆయన సర్వ మానవాళి నిమిత్తము, సర్వ మానవాళి పాపము నిమిత్తము సిలువ మ్రానులో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ రోజు మృత్యుని గెలిచి లేచాడు అని ఎవరైతే హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో వారు రక్షణ పొందుకుంటారు. వారు రక్షింపబడిన వారు కాబట్టి అట్టివారు దేవుని రాజ్యంలో ఉంటారు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అని యేసయ్య అన్నాడు కదా. నూతన స్వభావము కలిగిన వారిగా, క్రీస్తును అంగీకరించిన వారిగా మనం ఉండాలి. అట్టివారు పరలోక రాజ్యంలో ఉంటారంట, దేవుని రాజ్యంలో ఉంటారు. ఈరోజు దేవుని రాజ్యంలో ఉండే అర్హత మనకుందా? రక్షింపబడిన వారిగా, మారు మనసు పొందిన వారిగా, నూతన స్వభావము కలిగిన వారిగా మనం ఉన్నామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడి ఉన్న అనేకులైన విశ్వాసులతో ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు దేవుని రాజ్యం అంటే భోజనము పానం అనుకుంటున్నారా? తినడము తాగడము సంతోషించడం అనుకుంటున్నారా? కాదు. దేవుని రాజ్యములో ఉన్నవారు ఆ రాజు ఆజ్ఞలకు కట్టడలకు లోబడుతూ రక్షింపబడిన వారిగా ఉండి ఆ రాజ్యములో ఉన్న వారందరూ కూడా ఏమి కలిగి ఉండాలి అంటే ఏమంటున్నాడు ఆయన? నీతియు. హల్లెలూయా. మొట్టమొదటిగా నీతి. నీతి అనగానేమి? సత్యము. దేవుని దేవుని కొరకు, క్రీస్తు కొరకు ఏదైతే సరి అయినదైందో, ఏదైతే మనము చేయవలసినవో సత్యమైన వాటిని చేస్తూ దేవునితో పాటు నిలబడి ఆయన చిత్తం ఏదైతుందో దాన్ని నెరవేర్చడమే నీతి. నీతిగా బ్రతుకు అంటారు, యథార్థముగా బ్రతుకు అంటారు, సత్యముగా జీవించు అంటారు. అనగా అసత్యము అనీతి నీలో లేకుండా ఏది చేసినా అది యథార్థముగా సత్యముగా ఉండాలి. దేవుని రాజ్యము నీతితో కూడినది. అక్కడ అసత్యానికి చోటు లేదు, అనీతికి చోటు లేదు. యథార్థ కలిగి యథార్థత కలిగిన వారిగా నీతిని అనుసరించి వారు, సత్యమును అనుసరించి వారు, దేవుని చిత్తానుసారంగా బ్రతికే వారు మాత్రమే ఆ యొక్క రాజ్యంలో ఉంటారు. కాబట్టి దేవుని రాజ్యము నీతియు, రెండవది సమాధానము.
హల్లెలూయా. సమాధానం ఈరోజు చాలా మందిలో లేనిదే అది. సమాధానం లేదు. మనుషులు చూస్తే అసూయ, ద్వేషము, కోపము, మనుషులు మనుషులు లేస్తూ అసమాధానముతో కూడిన స్థితిలో మనం ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళరా, సమాధానము అనగా రాజీ. ఎవరితో రాజీ పడాలి మనము? మనము తండ్రి అయిన దేవునితో సమాధానము కలిగిన వారిగా అంతరంగములో సమాధానము పొందుకొని, అంతరంగములో మాత్రమే కాకుండా ఇతరులతో కూడా సమాధానం కలిగిన వారిగా మనం ఉండాలి. ఈరోజు ప్రపంచ దేశాలలో, ఎన్నో దేశాలలో అసమాధానముతో, శత్రుత్వంతో ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? వారిని సమాధానపరుస్తుంది. ఒక దేశము పట్ల ఒక దేశానికి సమాధానపరచడానికి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఈరోజు మనము కూడా దేవుని రాజ్యంలో ఉంటున్న వారు తండ్రితో సమాధానము కలిగి ఉండాలి, అంతరంగములో సమాధానము కలిగి ఉండాలి. ప్రతి వ్యక్తితో కూడా మనము సమాధానము కలిగి ఉండాలని ఒక ఆశ మనలో ఉండాల. దేవుని రాజ్యంలో సమాధానం, సమాధానపరచువారు ధన్యులు, వారి దేవుని కుమారులను అనబడుదురు. సమాధానమును వెతికి దానిని వెంటాడుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని రాజ్యములో నీతి, సమాధానం ఇవి రెండు కూడా ముఖ్యమైనవే. కాబట్టి నీవు సమాధానము కలిగిన బిడ్డగా సమాధానముతో ఎల్లవేళలా ఉండాలి. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మల యందు ఆనందమునై ఉన్నది. పరిశుద్ధాత్మల యందు ఆనందము. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నీ అంతరంగములో నీకు తెలియని ఆనందము నీకు కలుగుతుంది. ఆనందం ఎట్లుంటుందంటే చుట్టూ ఉన్న నీ పరిస్థితులని ఏమాత్రము లెక్క చేయదు. పరిశుద్ధాత్మ దేవుని కలిగిన వారు, పరిశుద్ధాత్మ దేవుని యందు ఆనందించేవారు చుట్టూ అప్పులున్నా, రోగమున్నా, భయమున్నా, కుటుంబంలో అలజడి ఉన్నా, ఉద్యోగం సరిగ్గా చేయకపోయినా, వ్యాపారం సరిగ్గా జరగకున్నా, ఏది పరిస్థితులు ఎట్లున్నా కూడా వాటినన్నిటినీ కూడా పట్టించుకోదు. కానీ అది దేవుని సన్నిధిలో ఆనందము కలిగి ఉంటాం. చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఎంత మాత్రము చింతించము. కానీ పరిశుద్ధాత్మలో మనము దేవునితో సహవాసము కలిగిన వారమై, ఆత్మైన దేవునితో సహవాసము కలిగిన వారమై ఆనందము కలిగి ఉంటాం. ఈ మూడు లక్షణాలు ఉంటాయి దేవుని రాజ్యంలో ఉన్నవారికి: నీతియు, సమాధానము, పరిశుద్ధాత్మల యందు ఆనందం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, భోజనము పానము చేయడానికే ఒక గుంపుగా మనము చేరుతూ ఉన్నామా? దేవుని రాజ్యం అంటేనే తినడము తాగడం అనుకుంటున్నారా? కాదు కదా. దేవుని రాజ్యములో దేవునితో సహవాసము చేసేవారిగా, దేవుని ఎరిగిన వారిగా మనము నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందము కలిగిన వారిగా ఉండాలి. దేవుని రాజ్యం ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే మనమందరము కూడా ఐక్యముగా, ప్రేమతో, సమాధానముతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మఫలము కలిగిన వారమై దేవుని యొక్క రాజ్యములో నియమాలను, కట్టడలను అనుసరించొచ్చు సంతోషముతో జీవించాలి. అంతే అంతే. కానీ ఇది తినద్దు, అది తినద్దు, ఇది చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దని ఆచారాలు ఆచారాలతో కట్టడలతో కూడినది కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తినడము తాగడము అనేది బహిర్గతముగా శారీరకమైన ఆహార సంబంధమైన అలవాట్లు కలిగినవే. కానీ దేవుని రాజ్యం అనేది ఆత్మీయతతో కూడినది. దేవుని యొక్క రాజ్యము ఎవరికి కనపరచబడుతుందంటే విశ్వసించిన వారికి, రక్షింపబడిన మాత్రమే దేవుని రాజ్యమును చూడ చూడగలరు. అవిశ్వాసులు దేవుని రాజ్యమును చూడనేరరు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటాడు, దేవుని రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారు అని తర్కించినప్పుడు ధనవంతులు, వ్యభిచారులు, మోసగాండ్రు, ఇట్లా ఉన్న వ్యక్తులు ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి వెళ్ళరు అని యేసయ్య చెప్తున్నాడు. ధనవంతులు పరలోక రాజ్యంలో కనుక దేవుని రాజ్యంలోనికి ప్రవేశింపలేరు అని చెప్తూ ఉన్నాడు కదా. ఆత్మీయమైన స్థితిలో ఎప్పుడైతే నువ్వు నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనంద ఆనందము కలిగి ఉంటావో అప్పుడు మాత్రమే నీకు పరలోక రాజ్యంలోనికి, దేవుని రాజ్యంలోనికి ప్రవేశం ఉంది.
కాబట్టి అన్యుల వలె నీ ఆలోచనలు మానివేసి దేవుని రాజ్యం అనగానే దేవునితో సహవాసము కలిగిన వారిగా రక్షణ పొందిన వారు అక్కడ ఉంటారు. దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి రాజు అయిన మన దేవుని మాట వింటూ లోబడి నడిచేవారు ఆ రాజ్యంలో ఉంటారని జ్ఞాపకం చేసుకొని, ఇది శారీరకమైనది కాదు కానీ ఆత్మీయమైన రాజ్యము. ఈ ఆత్మీయమైన రాజ్యములో మనం ఉండాలని ఆశపడాలి. పౌలు భక్తులు అందుకే రోమీయులకు చెప్తూ ఉన్నాడు, ఏం తిందాం, ఏం తాగుదాం, ఏ ఆహార పద్ధతులు, ఏ అలవాట్లు, ఏ మనిషిని మెప్పించాలి. నీ ఆహారమును గురించి భోజనం నిమిత్తము దేవుని రాజ్యమును పాడు చేయొద్దు. నీ ఆహార విషయములలో నీ ఆలోచనలు, నీ పద్ధతులు, నీ క్రమాలు, నీ ఆచారాలు, విచారాలన్నీ మానివేసుకో. దేవుని రాజ్యం అది కాదు అని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా అదే చెప్తూ ఉంటున్నాడు. నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందు ఆనందము కలిగిన వారిగా దేవుని రాజ్యములో మనము కూడా ఆయనతో పాటు ఆయనతో పాటు సహవాసము చేస్తూ ఆయన రాజ్యములో ఆత్మీయమైన ఆ స్థితిలో మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమున నువ్వు ఏ రాజ్యములో ఉండాలని కోరుకుంటూ ఉన్నావు? ఏ లోక సంబంధమైన రాజ్యం ఒక రోజు నశించిపోతుంది. ఇవన్నీ కూడా ఒక రోజు లయమైపోతాయి. కానీ ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము. ఆయన రాజ్యము నిత్య రాజ్యము. ఆ రాజ్యమును ఏలువాడు ఆయనే. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే రాజు, ఆయన తప్ప వేరే ఎవ్వరూ లేరు. ఆయన రాజ్యములో ఆయన బిడ్డలుగా మనము నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ ఆనందము కలిగి భూలోకంలో మనము జీవించినప్పుడు పరలోక రాజ్యములో, దేవుని రాజ్యములో మనము ఎల్ల వేళలా ఆయనతో పాటు ఉండగలుగుతాం. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. కాబట్టి ఈ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, విచారాలు మానివేసి శాశ్వతమైన దేవుని రాజ్యం, పరలోక రాజ్యము కొరకు ఎదురు చూసేవారిగా ఆ రాజ్యంలో ఉన్న నియమాలు, కట్టడాలను అనుసరించి భూలోకంలో మనం జీవిస్తే అక్కడ మనకు స్థానం ఉంటుంది. కాబట్టి అక్కడ మనం ఉండాలని ఆశపడదాం. ఆ రాజ్యంలో ప్రవేశించాలని ఆశపడదాం. ఆ రాజ్యంలో దేవునితో ఉండాలని ఆశపడదాం. ఆ రాజ్యంలో దేవుని మనం చూడాలని ఆశపడుతూ ఈ భూమి మీద మనం బతుకుదాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నైనా దేవుని రాజ్యం భోజనము పానము కాదు, కానీ నైనా నీతియు సమాధానం పరిశుద్ధాత్మని యందు ఆనందమై ఉన్నదని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. ఇన్ని రోజులు ప్రభా దేవుని రాజ్యం అనగా మేము ఏదో ఊహించుకున్నాం, కానీ అది నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందు ఆనందం. నైనా ఈ యొక్క మూడు క్వాలిటీస్ మేము కలిగి ఉండి ప్రభా రాజైన దేవ, నీ రాజ్యంలో రక్షింపబడిన వారిగా మేమందరము కూడా నీ రాజ్యములో ప్రభా నీ యొక్క బిడ్డలుగా మేము జీవించుటకు మాకు సహాయము చేయమని, నీ వాక్యంలోని సత్యము మర్మాలను మేము తండ్రి తెలుసుకొని వాటి ప్రకారంగా మేము జీవించే కృపను మాకు దయచేయమని, నైనా విత్తబడిన వాక్యమును బట్టి నాయన నీకు స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా మేము తండ్రి మా ఆత్మీయమైన స్థితిని తండ్రి నాయన అభివృద్ధి చేసుకొని ప్రభా నీతో సహవాసము కలిగిన వారిగా, సమాధానము కలిగిన వారిగా, ప్రభా ఇతరులతో సమాధానము కలిగిన వారిగా నాయనా ఇదిగో తండ్రి ఎల్లవేళల తండ్రి నీ రాజ్యమును గురించి ఆలోచన కలిగిన వారిగా, నీ రాజ్యములో మేము ఏ రీతిగా ఉంటామో దాని గురించి ధ్యానించే వారిగా మేము ఉండుటకు మాకు సహాయము చేయమని, నీ రాజ్యము కొరకై ప్రయాసపడి అందులో ప్రవేశించడానికి తండ్రి నాయనా మేము ప్రయాసపడి ముందుకు రావడానికి సహాయము చేయమని కృపతో నింపమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.